తల్లిని చూసి మురుస్తున్న కూతురు, కూతుర్ని చూసి మురుస్తున్న తల్లి.
నమస్తే అందరికీ, welcome to our channel. మా అక్క వంట చేయడం స్టార్ట్ చేసేసింది. పనిలో పని వీడియో తీద్దామన్నట్టు ట్రైపాడ్ కూడా రెడీగా పెట్టుకుంది. యాక్చువల్లీ కొబ్బరి లడ్డూలు చేస్తుందనమాట. మొన్న బోనాలకు కొట్టిన కొబ్బరికాయలు ఉండే కదా, కొబ్బరి చిప్పలు అట్లని. సో అవి అట్లా వేస్ట్ అయిపోతున్నాయని చెప్పి కొబ్బరి లడ్డూలు చేస్తుందంట. నెయ్యి లేకుండే ఇంట్లో, సో మణికంఠ మోనిష ఇద్దరు కలిసిపోయి నెయ్యి తీసుకొచ్చిర్రు, నెయ్యి ప్యాకెట్లు. ఆ ప్యాకెట్లు చూసిండ్రా కింద పడేసేసింది మా మోని పాప. బెల్లము ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకుంది మా అక్క. చాలా సింపుల్ ఇది, ఇట్టే అయిపోతుంది. కాకపోతే బెల్లము మాది హార్డ్గా ఉండే అనమాట, దాన్ని దంచినా కానీ అదైతలే, మెల్లగా మెల్లగా కట్ చేసి పెట్టింది మా అక్క. ఇక్కడ చూడండి, మీకు ఒక అద్భుతం చూపిస్తా చూడండి. అసలు ఎట్లా అయిపోయినాయి ఆల్మండ్స్, ఎంత పిరం ఉంటాయి ఇవి. ఆ డబ్బాలో పెట్టేసి అట్లనే పెట్టినాం, తీయడం కూడా మర్చిపోయినాం. ఫుల్ పురుగులు వచ్చేసినాయి, ఆ డబ్బా కూడా పాడైపోయింది చూడండి. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేశాక హైప్ అని వస్తుంది కదా, హైప్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అట్లా హైప్ చేస్తే పాయింట్స్ వస్తాయంట. సో that మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందంట. చిన్న యూట్యూబర్స్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుందంట ఈ ఫీచర్. చూద్దాం, లాస్ట్ 3 వీడియోస్ నుంచి పాయింట్స్ అనేటివి వస్తున్నాయి, కానీ వ్యూస్లో పెద్ద డిఫరెన్స్ ఏం కనిపించట్లేదు. మేబీ మెల్లిగా వస్తాయేమో మరి వ్యూస్, తెలీదు. ఇప్పుడైతే ముందు ఎన్ని వస్తుండే అన్నీ వస్తున్నాయి. ఇక్కడైతే కొబ్బరి లడ్డూలు చేయడానికి మా అక్క సర్వం సిద్ధం చేసేసుకుంది. కొబ్బరిని ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకుంది అనమాట. అండ్ ఇది బెల్లంని మంచిగా ఇట్లా కట్ చేసి పెట్టుకుంది. కావాల్సిన థింగ్స్ అన్నీ రెడీగా ఉంటే ఏ వంట అయినా చాలు ఈజీగా చేసేయచ్చు. ఒక్కోసారి ఏమంటే ఏదైనా చేసుకుందామంటే ఇంట్లో వస్తువులు ఉండనే ఉండవు, చిరాకు వచ్చేస్తుంది, చేయబుద్దే కాదు. ఇక ఈ కొబ్బరిలో ఏమంటే అవి అట్లా ఉండిపోతే అట్లానే ఉండిపోతున్నాయి కదా, వేస్ట్ అయిపోతాయి ఎందుకని చెప్పి చేయడం అయితే స్టార్ట్ చేసింది. ఇంకా కడాయి వేడి అయిన తర్వాత 2 ప్యాకెట్స్ నెయ్యి అయితే వేసుకుంది. తర్వాత మిక్సీ పట్టేసుకుంది కదా కొబ్బరిలన్నీ, సో అది వేసేస్తుంది అనమాట. యాక్చువల్లీ కొబ్బరి తురుముకోవచ్చు కూడా, అదే ఇట్లా తురిమేది ఉంటుంది కదా దాంతో కూడా చేసుకోవచ్చు, కానీ ఇట్లా మిక్సీ పట్టడమే ఈజీ. తర్వాత ఇందులో బెల్లం వేసేసుకుంటుంది. బెల్లం కొంచెం ఎక్కువైనట్టే అనిపించింది, అందుకే కొంచెం తీసి పక్కన పెట్టేసింది. మేమైతే ఎక్కువ స్వీట్ తినము, కొందరు తీపి ఎక్కువగా ఇష్టపడతారు కదా, స్వీట్ ఎక్కువ ఉండాలనుకుంటారు, కానీ మేము మోడరేట్గా తింటామన్నమాట. అండ్ నాకు ఎస్పెషల్లీ స్వీట్స్ అంటే పెద్దగా తినబుద్ధి కాదు. ఏది తిన్నా ఒక్క ఒక స్వీట్ తింటే హాఫ్ పీస్ తింటా, ఇంక ఇట్లాంటివి అయితే ఒక్కటి అంతే. మా ఇంట్లో మా తమ్మునికి స్వీట్స్ అంటే పిచ్చి, వానికి ఎంత పిచ్చి అంటే స్వీట్లు అబ్బబ్బబ్బా తెగ ఇష్టపడి తింటాడు, ఏది వదలడు. ఇంకా జిలేబీ అయితే వానికి ఎంత ఇష్టమో, అంత స్వీట్ లవర్ అనమాట వాడు. అండ్ ఈ బాటిల్స్ నేను మొన్న డీమార్ట్లో నుంచి కొనుక్కొచ్చిన, ఈచ్ వన్ 21 రూపీస్ అనమాట. నేను ఇప్పటిదాకా ఎన్నైతే బాటిల్స్ యూజ్ చేసినో ఇంట్లో అన్నీ 21వే తీసుకుంటా నేను ఎప్పుడు. ఫస్ట్ 19 ఉండేటివి, తర్వాత 21 చేసిండ్రు. ఈసారి అయితే ఈ కలర్వి తీసుకొచ్చిన అనమాట, 6 వాటర్ బాటిల్స్. ఇక్కడైతే నెయ్యి మొత్తం సారీ బెల్లం మొత్తం కరిగిపోతుంది వేయంగానే, కలుపుతూ ఉంటే అది దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. తర్వాత చల్లార్చుకోవాలి. చల్లార్చుకొని ఇట్లా బాల్స్ లాగా కట్టేసుకోవడమే, చిన్న చిన్న లడ్డూల్లాగా. చేతులకు కొంచెం నెయ్యి రాసుకొని ఇట్లా కట్టేసుకుంటే అయిపోతుంది. నెయ్యి రాసుకోకపోయినా కానీ వచ్చేసేస్తాయి ఇవి ఈజీగానే, ఎందుకంటే మనం బెల్లం వేస్తాం కదా, దానివల్ల ముద్ద అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. బాగుంటాయి ఇవి లడ్డూలు కూడా. ఇంకా డ్రై ఫ్రూట్స్ ఉంటే కట్ చేసి వేసుకోవచ్చు. చూసిండ్రు కదా మా ఇంట్లో డ్రై ఫ్రూట్స్ ఏమైనాయో, బాదాం ఒక్కటి ఉంటుంది మా ఇంట్లో ఎప్పుడు, అవి కూడా అన్నీ పాడైపోయినాయి. నేను బేసికలీ ఏ స్వీట్ చేసినా కానీ బాదంలో కొద్దిసేపు నానబెట్టేస్తా, నానబెట్టేసి సన్నగా కట్ చేసి వేసేస్తా అనమాట. కాజులు గిట్ట ఎక్కువగా ఉండవు మా ఇంట్లో, ఎప్పుడన్నా తెచ్చినప్పుడే ఉంటాయి. ఇంకా మా అక్క చేసి మా అక్కనే టేస్ట్ చేసింది, బాగుందని చెప్పి మీకు రివ్యూ కూడా ఇచ్చేసింది. అండ్ ఇది నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. మా తమ్ముడు నమక్ పేడాలు అడిగిండు. మా అక్క నమక్ పేడాలు బాగా చేస్తుంది. మేమేమంటే పొద్దున పూట చాయ్లా నమక్ పేడాలు మురుకులు ఏమైనా ఉంటే వేసుకొని తింటామన్నమాట. సో మా తమ్ముడు అన్నాడు, వీళ్ళు బ్రేక్ఫాస్ట్ చేయనే చేయరు, నమక్ పేడాలు చేయక్క చాయ్లు వేసుకొని తిన్నీకి ఉంటాయి అనేసి అడిగిండంట. సో అందుకే ఇక మా అక్క నమక్ పేడాలు చేయడం స్టార్ట్ చేసింది. ఇక నేను వచ్చి వీడియో తీసిన అనమాట. మైదా పిండిలో కొంచెం జీలకర్ర, కొంచెం వాము కూడా వేసింది. అండ్ కొంచెం డాల్డా వేసింది, డాల్డానా బటర్ ఏందో వేసింది. ఉప్పు లైట్గా కొంచెం వేసి అయినట్టుగా కారం అంతే. ఇవన్నీ వేసి కలిపేసుకుంటుంది పిండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మా అక్క అటుకులని తాలింపు వేసి పెట్టిందనమాట, అదే మిక్చర్ లాగా చేసి పెట్టింది. అట్లాగే కొన్ని కార్న్స్ ఉంటాయి కదా, అవి కూడా ఫ్రై చేసి పెట్టుండే. ఇంక ఈసారి ఇవి చేస్తుంది. యాక్చువల్లీ మురుకులు చేసుకుందాం అనుకున్నాం పండుగకి, కానీ చేయలేదు. అవి కూడా చేస్తా అన్నది. కాకపోతే పిండి రైస్ మిల్క్ ఇచ్చి రావాలి కదా మిక్సీ అది గ్రైండ్ చేయనీకే. మా తమ్ముడు బొమ్మంటే పోనే పోలేడు. ఇంకా మా అక్క వచ్చి కూడా ఆల్మోస్ట్ 4-5 డేస్ వస్తుంది, వెళ్ళిపోతా అన్నది. అందుకని చెప్పి పోయే ముందు ఇవన్నీ చేసి పెట్టి పోతుంది అనమాట. మేము ఏంటంటే టిఫిన్స్ ఎక్కువ చేసుకోము కదా, ఇసొంటివి ఉంటే స్నాక్స్ లాగా నన్ను తింటామని చెప్పేసి. యాక్చువల్లీ నేనే అనుకున్నా ఇట్లాంటివి ఏమైనా చెయ్యాలి, రితిషా కూడా స్నాక్స్ తీసుకెళ్తుంది కదా, ఫ్రూట్స్ తినకుండా తీసుకొచ్చేస్తుంది ఇవి. ఇంకొకటి నేను ఫూల్ మఖానాతో చూసిన అనమాట, దాంతో స్వీట్వి కూడా చేస్తున్నారు, అట్లాగే కొంచెం ఉప్పు కారం వేసి ఇట్లా ఫ్రై లాగా చేస్తున్నారు. బాగున్నాయి ఫూల్ మఖానాతో 2 రెసిపీస్ చూసిన, అవి చేసి పెడదాం అనుకున్నా, రోజు రితిషాకి వస్తాయి స్నాక్స్ లాగా అని చెప్పేసి. ఈడ ఇక చేయనే చేయకపోతే అస్సలు ఆ నెత్తి నొప్పి నెత్తి నొప్పి అనుకుంటానే కూర్చున్నా. ఇవి చేయడం ఈజీగానే అనిపిస్తుంది కానీ ఇట్లా కట్ చేసిన తర్వాత రాలేదనమాట. మా అక్క అన్నది ఎవ్రీ టైం కొంచెం బియ్యం పిండి వేస్తుందంట, కానీ ఈసారి వేయలేదు. మేబీ అందుకేనేమో అసలు రాలేవు. క్రాస్గా ఫస్ట్ కట్ చేసేసింది, మళ్ళీ ఇటువైపు నుంచి కట్ చేస్తేనేమో అవి ప్రాపర్గా షేప్ రాలేవు. ఇంకా సర్లే అని చెప్పి అట్లనే చేసేసింది. నేను కూడా వచ్చి కొంచెం హెల్ప్ చేసి ఉంటే మా అక్కకి, పాపం ఒక్కతే చేసుకుంటుందని. మా అక్క ఏంటంటే నేను హెల్ప్ చేస్తా అన్నా కానీ వద్దంటది, వద్దు కూసో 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 అంటది. ఎవరైనా పని చేయకపోతే తిడతారు, పని చేయకపోతే కొట్లాటలు అవుతాయి. కానీ మా ఇంట్లో పని చేస్తే కొట్లాటలు అవుతాయి. ఎందుకు నేను చేస్తున్నా కదా, ఎందుకు అట్లా చేస్తారు, నేను లేనప్పుడు మీరే చేసుకుంటారు కదా ఇట్లా అంటది అనమాట మా అక్క. ఇక్కడ హైదరాబాద్లో అయితే చాలా వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడైతే 3 డేస్ కంటిన్యూస్గా ఉన్నాయి అన్నారు వానలు. మొన్న ఏం జరిగిందంటే మా రితిషాను వదిలే టైంకి వాన స్టార్ట్ అయింది. అప్పటికి మణికంఠ పోయిండు తనని పిక్ చేసుకోనికే, కానీ వాడు కూడా వర్షం పడుతుందని ఒక దగ్గర ఆగిపోయిండంట. పాపం 3:30కి వచ్చే పిల్ల 6కి వచ్చింది ఇంటికి. వాళ్ళ స్కూల్లో కూడా ఫుల్గా నీళ్ళు వచ్చేసినాయంట సెల్లార్లా. అండ్ రోడ్లు అయితే అసలు చెప్పొద్దు. మా తమ్ముడు వర్షం తగ్గినా కానీ వాళ్ళ స్కూల్కి ఎట్లా పోవాలో అర్థం కాక ఏ గల్లీ నుంచి పోయినా వాటర్ అంట, ఈడీడి దాకా వచ్చేస్తున్నాయంట మొత్తం వాటరు. అంత నీళ్ళల్లా బండి స్టార్ట్ కాక నానా తంటాలు పడి తిప్పలు పడి వాళ్ళు స్కూల్ వదలంగానే 3:45 వరకు ఇంట్లో ఉంటారు. కానీ ఆ రోజు 6 అయిందనమాట. అంత కష్టమైంది ఆ రోజు. వర్షాలు పడితే ఇట్లనే ఉంటుంది కదా, బాగా పనులు ఆగిపోతూ ఉంటాయి. స్కూళ్ళకు పోయేటోళ్ళకి ఆఫీస్లకు పోయేటోళ్ళకి అయితే చుక్కలే చుక్కలు కనిపిస్తాయి అసలు. అందుకే రితిషాకి ఆటోనన్నా మాట్లాడింది ఉండే అనుకున్నా, ఎందుకంటే బండి మీద పోయి తేవడం చాలా కష్టమవుతుంది, ఆటోలో అయితే సేఫ్గా వచ్చేస్తుండే కదా అనిపించింది. నాకు నల్లొచ్చింది, సో నేనైతే వాటర్ పట్టేస్తున్నా. మాకు పెద్దగా బిందెలు ఏమి ఉండవు, నాలుగే నాలుగు ఉంటాయి. అవి కూడా డైలీ పట్ట ఏ రెండు కాలైతే అవే పడతా అనమాట. కాకపోతే ఈరోజు 4 బిందెలు దోమినుండే, అందుకే 4 బిందెలు అయితే పట్టేసిన. ఈ మిట్టా పాను మొన్న బయటికి వెళ్ళినాం కదా బోనాల రోజు జాతర జున్నికి, అక్కడ కొనుక్కున్నాం అనమాట. 50 రూపీస్ అంట ఒక్క పాను. నాకు మా అక్కకు మస్తు ఇష్టం స్వీట్ పాన్ అంటే. అయితే మొన్న తీసుకొచ్చుకున్నాం కదా ఆ రోజు దీనిలో. ఇంకా నెక్స్ట్ డే మా అక్క చూడండి మధ్యలో నుంచి ఇట్లా కట్ చేసింది పొడుగ్గా, చెరి సగం తిన్నాం అనమాట. అప్పట్లో మా డాడీ తెస్తుండే, ఎప్పుడైనా ఒక్కసారి తీసుకురా డాడీ అని చెప్తే మిఠా పాన్ తీసుకొస్తుండే. నేను మా అక్క సేమ్ ఇట్లానే కట్ చేసుకొని తినేటోళ్ళం అనమాట చెరి సగము. మస్తు ఉంటుంది ఇదైతే టేస్ట్, నాకు చాలా ఇష్టం. కొన్ని ఫంక్షన్స్లలో కూడా పెడతారు ఎప్పుడైనా, అంటే బాగా పెద్ద పెద్ద వాళ్ళ పెళ్ళిళ్ళకి పోతాం కదా, రిచ్ వాళ్ళ పెళ్ళిళ్ళకి అక్కడ పెడతారు. మా తాత వాళ్ళు ఉంటుండే అనమాట మా చుట్టాలల్లో, వాళ్ళ పెళ్ళిళ్ళు అయితే మాత్రం పాను గప్చుపు నూడిల్స్ అన్నీ పెట్టేటోళ్ళు. అబ్బా మస్తు రాయల్గా చేస్తుండే వాళ్ళైతే, రాయల్ వెడ్డింగ్ అని అనాలి, అట్లా చేస్తుండే అనమాట. ఫుల్ ఐటమ్స్ అవి ఇవి పెట్టి.
అండ్ ఇక్కడైతే నమక్ పేడాలు చూసిండ్రా, చేసిన నమక్ పేడాలన్నీ డబ్బా నిండా అయినాయి. ఒక డబ్బాలో పెట్టేసి మూత పెట్టేసింది. ఈ సీజన్లో, వింటర్ సీజన్లో మురుకులు ఇట్లాంటి ఐటమ్స్ ఏమైనా చేసుకుంటే ఎయిర్ టైట్ కంటైనర్స్లలోనే పెట్టాలి, లేకపోతే అవి మెత్తబడిపోతే టేస్టే ఉండదు అసలు. ఇక్కడైతే మా అక్క ఉల్లిగడ్డ కోడిగుడ్డు కర్రీ చేస్తుందనమాట. ఈ కర్రీ తినక కూడా చాలా రోజులు అయిపోయింది. నేను ఒక రోజు చేసినట్టు కానీ టమాటోస్ వేసి చేసిన, కాకపోతే మా అక్క ఓన్లీ ఆనియన్స్ వేసి చేస్తుంది. ఈ రెసిపీ కూడా యాక్చువల్లీ మా నాయనమ్మదే. మా నాయనమ్మ మా డాడీ కోసం చేసేదనమాట, చపాతీలోకి బాగుంటుంది. ఇంకా మా అక్క వచ్చింది కదా, 2 కర్రీస్ 3 కర్రీస్ మినిమం ఉంటాయి. టొమాటో రసము, పొద్దున్న చేసిన బెండకాయ ఫ్రై, అండ్ ఇప్పుడేమో ఇది చేస్తుంది అనమాట కోడిగుడ్డు ఫ్రై. ఇంకా తినాలి, అన్నం కూడా వేడివేడిగా ఉంది. ఇది రోజ్ పౌడరు. అప్పుడు రోజ్ పూలు తీసుకొచ్చిండే కదా ఎంగేజ్మెంట్కి, మిగిలిపోయినాయి అన్నీ డ్రై చేసి పౌడర్ పట్టింది మా అత్త. రోజ్ పెటల్స్లలో ఇంకా ఏందో వేసింది, బియ్యము ఏమో వేసి పౌడర్ చేసి పెట్టుకుర్రు. మా రితిష మా అత్త పెట్టుకుంటుర్రు అనమాట మొహానికి, ఈవెన్ బాడీకి కూడా యూజ్ చేస్తుంది. స్కిన్ అయితే సాఫ్ట్గా అవుతుంది మంచిగా. సో అదే మా అక్క చూపిస్తుంది. మోని పాప చూసిండ్రా, అక్కడ ఉంటే ఇక్కడ ఉరుకొచ్చేసేస్తుంది. వాళ్ళ అమ్మ ఏడుంటే ఆడికి ఉరుకొచ్చేస్తుంది ఈ మధ్యలో మోని పాప. ఏమో ఆమెకు ఒక్కదానికి ఉండబుద్ధి అవుతలేదేమో, తల్లి దగ్గరికే వస్తుంది చూడండి. అటు తిరుగుతుంది ఇటు తిరుగుతుంది, మళ్ళీ వాళ్ళ అమ్మ తానికే వస్తుంది. భలే ముద్దు వస్తుంది మా మోని పాప నాకైతే. ఆమె చేసే క్యూట్ క్యూట్ థింగ్స్కి ఇంకా ఇంకా ఎక్కువ ముద్దు వస్తుంది. కానీ ఈ మధ్యలో అందరినీ కొడుతుందండి. నేను ముందు నుంచి చెప్తా కదా మోని పాప అందరినీ కొడుతుందని, ఈ మధ్యలో ఇంకెక్కువ అయిందనమాట. చంపల మీద చల్ల చల్ల వేస్తూనే ఉంది, ఎవరినైనా సరే పట్ట పట్ట కొడుతుంది. చూడండి ఎట్లా నవ్వుతుందో.
నన్ను ఎందుకు కొడతారు? అమ్మని కొడతారా? అమ్మని కొడతారా? అమ్మని కొడతారా?
కొట్టొద్దు చిక్కు,
అట్లా కొట్టొద్దు చిక్కు, అట్లా తిట్టొద్దు చిక్కు.
ఏమిస్తాం ఏమిస్తాం, ఎందుకు ఇవ్వాలి?
అమ్మకు ఉవ్వ పెట్టుకో, అమ్మకు ఉవ్వ పెట్టు, ఉవ్వ పెట్టుకో.
అమ్మా
ఫ్లై కిస్ ఇచ్చే పిన్నికి, ఫ్లై కిస్ ఇచ్చే. ఇటు ఇటు ఫ్లై కిస్ పిన్ని.
అదనమాట సంగతి. ఇట్లా కొడుతుంది అందరినీ, ఏమేమో మాట్లాడుతుంది. మామ అంటుంది మా మణికంఠని, మామ మామ ఇట్లా అంటుందన్నమాట. ఇంకా మా అక్కనైతే ఇంటికాడ కూడా ఫుల్గా కొడుతుందంట. డైలీ మా అక్క వీడియో కాల్లో చెప్తే నేనేమో అనుకున్నా, ఫోన్ కాల్స్ కూడా చెప్తూనే ఉంటుంది మా అక్క కొడుతుంది ఫుల్గా కొడుతుంది అని. నిజంగానే చాలా కొడుతుంది. అండ్ ఇక అన్నం తింటున్నామా అందరం కలిసి. మా రితిష తినేసింది కదా, అందుకే మోని పాపను ఆడిపిస్తుంది అనమాట. చాలా రోజులకి టీవీ రీఛార్జ్ చేసుకున్నాం మేము, అందుకే సీరియల్స్ పెట్టుకొని చూసిండ్రు. ఇన్ని రోజులకు మళ్ళీ ఆ సీరియల్ చూస్తే ఒక్క ముక్క కూడా అర్థమవుతలే, అప్పుడు చూసినాం అనమాట. అండ్ మధ్యలో ఎంగేజ్మెంట్ అప్పటి నుంచి రీఛార్జ్ చేయించడమే మర్చిపోయినాం, మర్చిపోలేదు ఇంకా చేయించలేదన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ 2-3 మంత్స్ కావస్తుంది, ఇప్పుడు రీఛార్జ్ చేయించుకున్నాము. సో సీరియల్స్ అయితే పెట్టిండ్రు, అవి ఏం అర్థమవుతలే. కొత్త సీరియల్స్ కూడా స్టార్ట్ అయింది. మేము చూసేది ఒకటే ఒకటి జీ తెలుగు అంతే, మిగతావి ఏం చూడనే చూడం. అప్పట్లో నేను జెమినీ మ్యూజిక్ బాగా చూసేదాన్ని. జెమినీ మ్యూజిక్, మా మ్యూజిక్. నాకు మ్యూజిక్ పాటలు అంటే చాలా ఇష్టము. పాటలు ఎక్కువ వినుకుంటా పని చేస్తుండే అనమాట. ఏ పనైనా సరే పాటలు వినుకుంటా చేస్తే నాకు ఎందుకో జల్దీ అయిపోయినట్టు అనిపిస్తుంది. ఏదైనా ఒకటి అప్పట్లో అయితే నేను ఇట్లా పెట్టుకుంటుండే అనమాట. ఈ 2 సాంగ్స్ అయిపోయేలోపు గిన్నెలన్నీ తోమేయాలన్నట్టు ఒక టైమర్ లాగా. ఆ 2 సాంగ్స్ అయిపోయేలోపు గిన్నెలు జల్దీ తోమనికే ట్రై చేస్తుంటే, అట్లనే పాటలు వినుకుంటే ఇల్లు ఊకడం ఇవన్నీ చేస్తుండే అనమాట. నాకు అంత ఇష్టం ఉంటుండే పాటలు. ఏ కొత్త పాటలు వస్తే అవి మోగుతూనే ఉంటుండే నా ఫోన్లో. కానీ ఇప్పుడు అసంటివి ఏం లేదు. నా ప్రపంచం నా లోకమే అలాగైపోయింది. అన్నీ మర్చిపోయిన, అన్నీ మానేసినట్టే అయిపోయింది మొత్తము. ఇంకా మేము అన్నం తింటున్నాం కదా, మా మౌని పాపం మేము ఏం చేస్తున్నాం అనుకొని ఊరికే వస్తూ ఉందన్నమాట. అయితే అందుకే కొంచెం అన్నం తినిపించింది మా అత్త. ఈ మధ్యలో అన్నం కొంచెం మెత్త చేసి పెడితే తింటుంది. కాకపోతే ఏమంటే డైజెస్ట్ అవుతుందో కాదో అని చెప్పి ఇంకా ఉగ్గే పెడుతుంది మా అక్క. ఇంకా 1 ఇయర్ అయిన తర్వాత ఉప్పు కారం అన్నీ పెట్టొచ్చు కదా. 1 ఇయర్ వరకు అయితే షుగర్ కానీ సాల్ట్ కానీ ఏం పెట్టొద్దని చెప్పుండే డాక్టరు. సో అందుకే ఇప్పుడు ఉగ్గు చేసినా కానీ అందులో ఉప్పు అయితే వేస్తలేదు మా అక్క, ఉట్టిగా అట్లనే చేసేసి సప్పదే తినిపిస్తుంది అనమాట. కాకపోతే నెయ్యి ఇంట్రడ్యూస్ చేయాలి మా మోనిషాకి. నెయ్యితోటి అప్పుడు 2 టైమ్స్ ఉగ్గు అంటే ఉగ్గు చేసినాక ఒక కొంచెం నెయ్యి యాడ్ చేసి తినిపించుండే అనమాట. అస్సలు తిననే తినదు, ఆ నెయ్యి ఫ్లేవర్ నచ్చదో ఏమో కానీ అస్సలు తినలేదు. అప్పుడు తీసుకొచ్చిండే పావు కిలో నెయ్యి అట్లనే వేస్ట్ అయిపోయింది మొత్తము. ఇప్పుడు ఈమెకి పెట్టాలి మళ్ళీ. ఇక్కడైతే మా తమ్ముడు పట్టుకొని కూర్చున్నాడు. ఆమె టీవీలో అడ్వర్టైజ్మెంట్స్ చూస్తుందండి మా మోనిషా. వాళ్ళ ఇంట్లో కూడా పెద్ద టీవీ ఉంది కదా, అందులో కనెక్ట్ చేసి పెట్టేస్తుంది మా అక్క. అడ్వర్టైజ్మెంట్స్ ఏమన్నా వస్తాయి కదా, మస్తు చూస్తుందంట, వీటిని ఇట్లనే చూస్తూ ఉంటుందంట. నేను చెప్తా ఉంటా వద్దే టీవీ పెట్టొద్దంట చిన్నపిల్లలకి అని చెప్పి, కానీ ఇంకా పని చేసుకుంటప్పుడు ఎప్పుడైనా పెట్టేసి కూర్చోబెడుతుందంట. మంచిగా బుద్ధిగా కూర్చొని చూసుకుంటుంది అడ్వర్టైజ్మెంట్స్. కానీ ఇప్పుడు మా మణికంఠ దగ్గర ఉంటలేదు చూడండి, ఊరికొచ్చేస్తుంది. అండ్ ఇవే లడ్డూలు మా అక్క చేసి ఉండే కదా, అన్నం తిన్నాక చెరొక్కటి తింటున్నాం నేను మా తమ్ముడు. మా తమ్మునికి ఇష్టం స్వీట్స్, ఆడు ఖతం చేసేసిండు ఆల్మోస్ట్. ఈ డబ్బాల అయినుండే బాగానే అయినాయి, ఈ డబ్బాలు వేసి పెట్టుండే. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. యాక్చువల్లీ ఇది ముందు రోజు చేసింది కదా, అయినా కానీ ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, మంచిగా ఉన్నాయి, బాగుంటుంది. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు ఇట్లాంటివి. ఏమంటే ఆ కొబ్బరిలు వేస్ట్ కాకుండా ఉంటాయి, ఒక స్వీట్ ఐటెం తిన్నట్టు ఉంటుంది. స్వీట్ లవర్స్కి అయితే ఇట్లాంటి సింపుల్ స్వీట్స్ చాలా ఇష్టపడతారు, ఎందుకంటే మినిట్స్లో ఇట్లా చేసేసుకొని తినేసేయచ్చు కదా మంచిగా. అలా స్వీట్ క్రేవింగ్స్ అనేటివి ఫుల్ఫిల్ అవుతాయి. ఇంకా బిస్తర్ వేసేసుకున్నాము. మా ఇంట్లో ఈ చిన్న స్పీకర్ ఉంది, మొబైల్ దీనికి కనెక్ట్ చేస్తే బ్లూటూత్ తోటి పాటలు వస్తాయి అన్నమాట.
ఇంకా మా మౌని పాప కోసం పెట్టినాము. ఇంకా మా అక్క వాళ్ళు వెళ్ళిపోతారు కదా, ఉన్నప్పుడే వాళ్ళతో జర టైం స్పెండ్ చేయాలి మంచిగా అని చెప్పేసి పాటలు పెట్టుకున్నాం. మా రితిష డ్యాన్స్ వేస్తుందంట. ఎందుకో మా మౌని పాప కూడా పాటలు వింటే చాలు ఫుల్ డ్యాన్స్ల మీద డ్యాన్స్లు వేస్తుంది. అండ్ ఇట్లా లేచి నించోనికే ట్రై చేస్తుంది అనమాట. ఇప్పుడు చూసిండ్రుగా మా అక్కని పట్టుకొని ఎట్లా నించుందో అట్లనే ఆ సోఫాని పట్టుకొని నించుంటుంది. ఇక్కడ రూమ్లోకి వచ్చి మంచాన్ని పట్టుకొని నించుంటుంది. మా అక్క కాళ్ళు ముట్టుకుంటుంది కదా, సో అందుకే మా అక్క బ్లెస్ చేస్తుంది. ఇక్కడైతే మా రితిష డ్యాన్స్ స్టార్ట్ చేసింది. నా పేరే ఎల్లమ్మ ఆ పాట అయితే మా ఇంట్లో అదే పెడుతున్నాం 3 రోజుల నుంచి కంటిన్యూస్గా అయితే అదే డ్యాన్స్ చేస్తుంది. మా మోనిషా కూడా ఇట్లాంటి పాటలు వింటే చాలు ఆటోమేటిక్గా డ్యాన్స్ చేస్తుందండి. మొన్న గుడికి వెళ్ళి ఉండే కదా మేము, అక్కడ కూడా ఆ గుడిలో పాటలు పెట్టంగానే లేచి డ్యాన్స్ చేస్తూనే ఉంది. ఇంకొక రోజు కూడా నేను, మా తమ్ముడు, మా అక్క ముగ్గురం వెళ్ళుండే మోని పాపని తీసుకొని కాళీ మందిర్కి. అక్కడ ఫుల్గా పడుకుని ఉండే, ఎందుకంటే బండి మీద పోయినాక బండి మీద పోతే చాలా ఆమె ఆటోమేటిక్గా నిద్రపోతుంది. ఇంకా గుళ్ళో కూడా ఆల్మోస్ట్ నిద్రపోయే ఉండే. సడన్గా లేచి ఆడ పాటలు పెట్టుండే డ్యాన్స్ ఆడుతుంది. చూసిన వాళ్ళందరూ ఫుల్గా నవ్వుతున్నారనమాట. నిద్ర లేవంగానే ఇంకో చూడండి ఇదే స్టెప్ వేస్తుంది, రెండు చేతులు ఇట్లా పెట్టేస్తుంది, బాడీ అంతా ఊపుతూనే ఉంటుంది. చాలా మంచిగా అనిపిస్తుంది, ఫన్నీగా అనిపిస్తుంది. ఇంకో చూడండి ఎట్లా లేచి నించుంటుంది. ఏది దొరికితే అవి వాటిని పట్టుకొని సపోర్ట్ తీసుకొని లేచి ఆటోమేటిక్గా నించుంటుంది. కానీ ఇలాంటి టైంలో చాలా దెబ్బలు తగులుతాయి కదా, జాగ్రత్తగా ఉండాలి. మా రితిష కూడా చాలా బాగా చేస్తుంది డ్యాన్స్. ఈ మధ్యలోనే కొంచెం మర్చిపోయింది. క్లాసికల్ డ్యాన్స్ కంటిన్యూ చేస్తే బాగుండేది. అప్పుడు రెగ్యులర్గా పోయి మంచి మంచిగా స్టెప్స్ వేసిందనమాట. మస్తు హ్యాపీ అనిపించింది. Because మా ఫ్యామిలీలో అయితే ఎవరు ఇట్లా స్టేజ్ ఫియర్ లేకుండా డ్యాన్స్ వేయరు. మా రితిష బాగా చేస్తుంది. అందుకని తననన్నా కంటిన్యూ చేయించాల్సింది అనుకున్నాం. కాకపోతే ఆ టీచర్ క్లాసెస్ చెప్పడం మానేసిండ్రు. ఇప్పుడు కూడా చూస్తున్నాం నియర్ బై ఎవరైనా దొరికితే మంచిగా వాళ్ళ దగ్గర జాయిన్ చేద్దామని చెప్పి. ఏమో ఈ స్కూల్లో కూడా డ్యాన్స్, యోగా అవి నేర్పిస్తామనేసి అన్నారు అడ్మిషన్ టైంలో అయితే. యోగా అయితే తీసుకుంటున్నారంట క్లాసెస్, కానీ డ్యాన్స్ అయితే ఇంకా ఏం చేపియలేరు. మొన్న బోనాల సెలబ్రేషన్ అయింది కదా, అప్పుడు కూడా నార్మల్గా ఏదో వీడియోలో చూసి మా రితిషానే నేర్చుకొని డ్యాన్స్ చేసిందనమాట. మా మోనిషా చూడండి ఇట్లా పడుకోబెట్టేస్తాం కదా, ఇమీడియట్గా ఇట్లా బోర్లా పడి లేచి కూర్చుంటుంది చూడండి. ఆమె తెలివి, ఎన్నిసార్లు ఇట్లా పడుకోబెడితే అన్నిసార్లు లేచి కూర్చుంటుంది, అసలు వండుకోదంట చూడండి. ఆ తమ్మునే తన్నేస్తుంది, ఆ స్పీకర్ని తన్నేసి మరీ లేచి కూర్చుంటుంది. ఇంకోటి ఏమంటే ఈ మధ్యలో ఆమె డ్యాన్స్ వేస్తే మమ్మల్ని చూడమంటుంది, మేము చూడకపోతే కొట్టి మరీ పిలిచి మరీ ఆమె డ్యాన్స్ చూపిస్తుంది మా మోనిషా. నిజంగా పిల్లలు ఎదుగుతున్న కొద్దికి వాళ్ళ యాక్టివిటీస్ అనేటివి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇక్కడికి వచ్చి ఆడుతుంది, అక్కడికి వచ్చి ఆడుతుంది, ఏమో చేస్తుంది. అండ్ మా రితిష ఒక పాట మీద డ్యాన్స్ చేస్తుందంటే, సో ఆ పాట పెట్టుకుంది. మొన్న బోనాలు అప్పుడు ఒక అమ్మాయి చేసిండే స్టేజ్ పైన, శ్యామ్ సింగ రాయ్లో ఉంటుంది పాట. ఆ పాట మీద రితిషకు ముందు నుంచి వచ్చనమాట, వాళ్ళ టీచర్ నేర్పించింది, క్లాసికల్ డ్యాన్స్కి వెళ్ళింది కదా తను నేర్పించింది అనమాట. బాగా చేస్తుంది ఈ పాట, అప్పటి నుంచి వచ్చి ఈమెకి. కాకపోతే మధ్యలో కొన్ని స్టెప్స్ మిస్ చేసింది.
కొంచెం అప్పుడైతే బాగా చేస్తుండే కానీ ఇప్పుడు కొంచెం మర్చిపోయినట్టు అనిపించింది. మీరు కూడా పాటతో పాటు రితిష డ్యాన్స్ చూస్తే బాగుండేది, కానీ ఏం చేస్తాం, మ్యూజిక్ తీసేసి వాయిస్ ఓవర్ చెప్పాల్సి వస్తుంది. కానీ ఆడికి బాగా చేసింది, నాకైతే మంచిగా నచ్చింది మా రితిష ఇట్లా డ్యాన్స్ చేస్తుంటే. పాపం కంటిన్యూ చేయించాల్సింది, మంచి డ్యాన్సర్ అయ్యేది మా రితిష. ఇప్పటికీ కూడా నేనైతే ట్రై చేస్తాను మ్యాక్స్, ఎందుకంటే తనకి ఇంట్రెస్ట్ ఉంది, చేసే టాలెంట్ కూడా ఉంది. అసొంటప్పుడు మనం ఎంకరేజ్ చేస్తే మంచిగా వస్తుంది కదా అనేసి. చూడండి ఎంత బాగా ఇస్తుంది ఎక్స్ప్రెషన్, ముద్దుగా మంచిగా. కాకపోతే మధ్యలో మధ్యలోనే కొన్ని మర్చిపోయింది కదా, అందుకే ఆగి ఆగి చేస్తుంది. పాత స్కూల్లో కూడా రితిష ఎవ్రీ ఇయర్ ఏదో ఒక ప్రోగ్రామ్ అవుతూనే ఉంటాయి కదా, అన్నిట్లలో డ్యాన్స్కి పార్టిసిపేట్ చేసేదన్నమాట. నర్సరీ ఉన్నప్పటి నుంచి రితిష ఏదో ఒక డ్యాన్స్లో ఉండే ఉంటుంది కంపల్సరీగా. అండ్ లాస్ట్ టైం కూడా రిపబ్లిక్ డేకి అనుకుంటా, అప్పుడు డ్యాన్స్ వేసింది. ఎవ్రీ టైం చేస్తూనే ఉంటుంది ఏదో ఒకటి, పక్కా పార్టిసిపేట్ చేస్తే. మా రితిషాకి స్టేజ్ ఫియర్ అయితే అస్సలు అంటే అస్సలు ఉండదు, మంచిగా చేస్తుంది. ఇంకా రితిష డ్యాన్స్ చేస్తుంటే చూడండి మోనిష ఎట్లా పోయి ఆడనే కూర్చుంటుంది. నేను వీడియో తీస్తున్నా కానీ భయం వేస్తుంది, ఈమె ఫాస్ట్ ఫాస్ట్ డ్యాన్స్ చేస్తే ఆమెకు తగలగల దెబ్బలు ఏమన్నా అని చెప్పి. కానీ ఆమెను ఎన్నిసార్లు పట్టుకొచ్చినా ఆమె కూడా అట్లనే పోతుంది. అండ్ లాస్ట్కి చూడండి దేవుని రూమ్ దగ్గరికి పోయి డోర్ తీస్తూ ఉందన్నమాట. ఎందుకో మా మోనిష ఈ మధ్యలో ఏం చేస్తుందంటే ఊకే దేవుని రూమ్ తీసి అందులో పసుపు కుంకుమ ఉంటుంది అనమాట ఇక్కడ సైడ్కి, అవన్నీ కింద పడేసేస్తుంది. మొన్న ఒక రోజు అయితే మొత్తం పసుపు కుంకుమ మంచిగా వేసి రుద్దుకొని ఆడుకుంటుంది, అట్లా చేసింది అనమాట. అందుకేనేమో ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అక్కడికే పోతుంది ఊరికే. మా తమ్ముడు పట్టుకొచ్చిన కొద్దికి మళ్ళీ పోతూ ఉంది. అండ్ ఫైనల్లీ ఇదనమాట ఈరోజు వ్లాగ్. ఫ్యామిలీ మొత్తం కలిసి ఇట్లా అయితే ఎంజాయ్ చేసినాం. ఇక మళ్ళీ మా అక్క మౌని పాప వెళ్ళిపోతే ఇల్లంతా మళ్ళీ సైలెంట్గా అయిపోతుంది, ఎవరి పనిలో వాళ్ళు ఉంటాం అంతే. ఇంక వీళ్ళు వస్తేనే అందరం అసెంబుల్ అయ్యి ఇట్లా మంచిగా కొంచెం టైం అయితే స్పెండ్ చేసినాము. ఇంకా మా అక్క అయితే ఇప్పుడు వెళ్తే మళ్ళీ ఎప్పుడు వస్తుందో, రాఖీకే వస్తుంది ఇక మా తమ్మునికి రాఖీ కట్టనికే. ఇంకా అప్పటి వరకు అయితే రాదు, ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు వచ్చి కూడా 4 డేస్ వస్తుంది కదా. అదే ఈ రోజుటి వ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మా రితిష డ్యాన్స్ ఎలా ఉంది, మా మోనిషా క్యూట్నెస్కి మా రితిష డ్యాన్స్కి ఎన్ని పాయింట్స్ ఇస్తారో కింద కామెంట్ చేసేసేయండి. Thank you so much for watching till the end. Bye bye.